సోదర సోదరీమణులకు స్వాగతము. Doctor J Reddy education channel South Asia maps. ఇది Telugu series and part 18 అన్నమాట. ఈ టైటిల్ ఆఫ్ ఈ ప్రజెంటేషన్ ఏమిటంటే carrying capacity, take over, draw డౌన్కు సంబంధం ఏమిటి, carrying capacity, take over, draw down relationship ఏమిటి. ఇది క్యారీయింగ్ కెపాసిటీ, ఇది టేక్ ఓవరు, ఇది డ్రా డౌన్. ఇక్కడ టేక్ ఓవర్ చేస్తున్నారు చూడండి, ఇది డ్రాయింగ్ డౌన్ చేస్తున్నారు చూడండి. ఇక్కడ ఈ డాంకీ క్యారింగ్ చేస్తుంది చూడండి ఒక లోడ్ను. ఈ మూటిటికి సంబంధం ఏమిటి? ఈ మూడు అర్థమైతే ఇప్పుడు హైదరాబాద్లో ఏం జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లో ఏం జరుగుతుంది, ఎందుకు H1 వీసాలు రావడం లేదు, ఎందుకు విద్యార్థులను తెలుగు వాళ్ళందరూ పంపించేస్తున్నారు, అక్కడ ఎందుకు గవర్నమెంట్స్ అడ్మినిస్ట్రేషన్స్ అలా చేస్తున్నారు, అన్నిటికీ అది ఎక్స్టర్నల్ సిమ్టమ్స్ మాత్రమే. బినీత్ బ్యాక్గ్రౌండ్లో జరిగేది రిలేషన్ బిట్వీన్ these three. Me presenter doctor J Reddy ecological paradigm interpretation మీకు అవగాహన కల్పిస్తారు. Normal presentation is the socio political economical, అది ఓల్డ్ పారాడైమ్ అంటారు. పారాడైమ్ అంటే వే ఆఫ్ థింకింగ్ లాగా, ఒక సిద్ధాంతం లాగా అన్నమాట. ఇది new paradigm. Old paradigm outdated. చాలా మందికి న్యూ పారాడైమ్ తెలియదు. మీరు నా సిరీస్ వింటే మీకు చాలా ఆర్టిక్యులేట్ అనాలసిస్ జరుగుతుంది. ఈ వీడియోలన్నీ నేను J Reddy South Asia maps education ఛానల్లో పొందుపరిచాను. దాదాపు 900 దాకా ఉన్నట్టున్నాయి. ఈ మధ్య తెలుగు సిరీస్ ఒకటి స్టార్ట్ చేశాను. ఈ ప్లేలిస్ట్ ఇక్కడ ఉంది. తెలుగులో చెప్పినని ఇందులో వేస్తూ ఉంటాను. తెలుగు తెలిసిన వాళ్ళు, ఆంగ్లం అంత చక్కగా తెలియని వారికి లబ్ధి కలుగుతుంది అని ఇది నేను ప్రారంభం చేశాను. ఇప్పుడు మనము పార్ట్ 18లో ఉన్నాము. ఇది జిస్ట్ లాగా ఇస్తుంది తెలుగులో. 18లో ఇక్కడ human ecology, క్యారీయింగ్ కెపాసిటీ అంటే ఏమిటి, టేక్ ఓవర్ అంటే ఏమిటి, డ్రా డౌన్ అంటే ఏమిటి అనే ఇకలాజికల్ కాన్సెప్ట్స్ను ఇంతకు ముందు నేను మీకు వ్యక్తపరిచాను. క్యారింగ్ ఇప్పుడు వాటి మధ్య రిలేషన్ ఏమిటి అనే క్లారిటీ మీకు వచ్చేటట్టు చేస్తాను.
ఇంతకు ముందు మనం ఇక్కడ carrying capacity, take over, draw down గురించి తెలుసుకున్నాము. ఇది further it will take you to the higher level and ఆయా మూడిటిని అనుసంధానిస్తుంది అన్నమాట. ఇవన్నీ ఆంగ్లంలో నేను చాలా ఎక్కువగా దాదాపు 150 దాకా 200 దాకా పెట్టినట్టున్నాను. అవన్నీ మీరు అక్కడ తిలకించవచ్చు వీడియోలో. అండ్ ఇది చాలా ముఖ్యమైన కాన్సెప్ట్స్, చాలా మందికి తెలియదు. ఇది తెలిస్తే మీకు చాలా చక్కటి అవగాహన ఉంటుంది. ఈ సిరీస్లో నేను తెలుగులో కొన్ని కొంచెం మార్చి చెబుతాను మీకు. క్యారీయింగ్ కెపాసిటీ అంటే ఏమిటి? ఇక్కడ ఒక ఫారెస్ట్ లాగా ఉంది. 10 kilometers all side or 3.3 kilometers అంటే 10 స్క్వేర్ కిలోమీటర్స్ అవుతుంది. అది జనరల్గా average size of a village in the Telugu states. తెలంగాణలో 11 దాకా ఉంటుంది, ఆంధ్రప్రదేశ్లో 9 స్క్వేర్ కిలోమీటర్స్ ఏరియా ఉంటుంది. 10 అనుకుంటే దాన్ని ఒక 1000 హెక్టేర్స్ అవుతుంది. 2.5 కలిపితే 2500 acres of the land జనరల్గా విలేజ్లో ఉంటుంది. అంటే జస్ట్ యావరేజ్ అంటే అప్పుడు మన సిటీస్ అన్నీ లేకుండా దాన్ని విలేజ్ లాగా పెట్టినట్టు అనమాట. ఇది ఫారెస్ట్ అనుకున్నామంటే ఇక్కడ అక్కడ అప్పుడు అగ్రికల్చర్ లేదు కాబట్టి ప్రజలు జీవనాధారము వేటాడటము, కందమూల ఫలాలు ఏమైనా తిని బతకడం కాబట్టి ఒక దాదాపు 10 మంది హ్యూమన్ బీయింగ్స్ బతకగలరు అనుకుందాం. అంటే carrying capacity of that habitat ఆ ప్రదేశం 10 అని అనుకోవచ్చు. తర్వాత అగ్రికల్చర్ వారు కనిపెట్టారు అంటే domestication of rice, wheat, corn, domestication of the fowl, domestication of sheep, goat and cattle చేసేసి ఫార్మింగ్ స్టార్ట్ చేసిన తర్వాత ఇప్పుడు వ్యవసాయ భూమిని చాలా వరకు ఆ 10 స్క్వేర్ కిలోమీటర్ల హాఫ్ ఆఫ్ the భూమిని వ్యవసాయ భూమి చేసుకుంటే అక్కడ దాదాపు 100 మంది farmers, farm related peoples, agriculture workers బతకచ్చు అనుకుంటే ఆ ఏరియా యొక్క క్యారీయింగ్ కెపాసిటీ 10 నుంచి 100 వరకు పెరిగింది అనుకోవచ్చు. కొన్నాళ్ళకు అక్కడ ఇండస్ట్రియల్ అగ్రికల్చర్ స్టార్ట్ చేస్తే 100 నుంచి బదులు అక్కడ 1000, 2000, 2-3 వేల మంది జనాభాను కూడా అది కంటిన్యూ చేస్తుంది. ఒకసారి ఆయిల్ అయిన డిజర్వ్ కొన్నాళ్ళకి ఆయిల్ అయిపోతుంది కదా, అది నాన్ రిన్యూవబుల్ రిసోర్స్ కాబట్టి అప్పుడు ఇది ఫాల్ బ్యాక్ టు, అంటే దీన్ని ఫ్యాంటమ్ క్యారీయింగ్ కెపాసిటీ అంటారు, టెంపరరీ క్యారీయింగ్ కెపాసిటీ అంటారు. ఇక్కడ 10 మంది బతికే వాళ్ళు, ఇక్కడ 100 మంది, ఇక్కడ 2000 మంది బతుకుతున్నారు. ఇక్కడ చెప్పాను క్యారీయింగ్ కెపాసిటీ అంటే ఎంతమందిని ఈ భూమి నివాసము శాశ్వతంగా మద్దతు ఇవ్వగలదు, పోషించగలదు. ఇక్కడ 10 మందిని పోషించగలదు, ఇక్కడ 100 మెంబర్స్ని పోషించగలదు, సేమ్ ఏరియా ఇక్కడ 2000 పీపుల్ని కూడా పోషించగలదు. ఇది పర్మనెంట్గా 2000 పోషించలేదు కాబట్టి దాన్ని ఫ్యాంటమ్ క్యారీయింగ్ కెపాసిటీ అంటారు, గోస్ట్ క్యారీయింగ్ కెపాసిటీ అంటారు. కొన్ని సంవత్సరాలు మాత్రమే అది చేయగలదు.
టేక్ ఓవర్ అంటే ఏంటి? ఇంతకుముందు ఫారెస్ట్ ఉండేది కదా, అది వృక్షజాలము జంతుజాలము ఎక్కువగా ఉండేది. హ్యూమన్స్ ఏదో 10, 5, 10 మంది మాత్రమే ఉండేవాళ్ళు. వారు మిగతా వృక్షజాలముతో జంతుజాలంతో జీవనము సాగిస్తూ ఉన్నారు హ్యాబిటాట్లో. వాళ్ళు అగ్రికల్చర్ తెలిసిన తర్వాత ఫారెస్ట్ అంతా క్లియర్ చేశారు. అక్కడ ఉండే అనిమల్స్ను, చీటాస్ను, లయన్స్, ఎలిఫెంట్స్ను వాటిని అంటిని సంహరించారు. అంటే వారి యొక్క కాంపిటీషన్ తోసి రాజుని వీళ్ళు దాన్ని తీసుకునే దాన్ని టేక్ ఓవర్ అంటారు, దాన్ని తీసుకోవడం అంటారు. మానవులు తమ ప్రయోజనం కోసం వృక్షజాలమును జంతుజాలమును వాటి ఆవాసంలో తీసుకున్నారు. ఇది పర్మనెంట్ ప్రాసెస్. అయిపోయిన తర్వాత ఇంకా ఎప్పుడు రావు అనమాట, ఎక్స్టింక్ట్ అయిపోయాయి. టేక్ ఓవర్ వల్ల హ్యూమన్స్ క్యారీయింగ్ కెపాసిటీ పెంచుకున్నారు. తర్వాత ఏమైంది, వాళ్ళు ఆయిల్ డిస్కవరీ చేశారు, కోల్డ్ డిస్కవరీ చేశారు, స్టీమ్ ఇంజిన్ కనిపెట్టారు అనుకోండి. దానివల్ల డ్రైయింగ్ డౌన్ జరిగేసి వాళ్ళ క్యారింగ్ కెపాసిటీని ఇండస్ట్రియల్ అగ్రికల్చర్ ద్వారా ఇంకా పెంచుకున్నారు. డ్రాయింగ్ డౌన్ అంటే ఇక్కడ మనం కింది కింది వెళ్ళిపోవడం అనమాట. తాత్కాలికంగా ఖనిజాలను, లోహాలను, ఇంధనాలను, ఫాజిల్ ఫ్యూయల్స్ను, భూగర్భ నీటిని, ఆక్విఫర్స్ను వెలికి తీసుకొని దానివల్ల లబ్ధి పొందడము క్యారీయింగ్ కెపాసిటీ. టేక్ ఓవర్ వల్ల క్యారీయింగ్ కెపాసిటీ పెరిగింది, డ్రా డౌన్ వల్ల క్యారీయింగ్ కెపాసిటీ ఇంకా ఎక్కువగా పెరిగింది ప్రపంచంలో. ఇది ఒక డాంకీ అనుకుంటే ఇక్కడ ఒక రైస్ బ్యాగ్ మాత్రమే క్యారీ చేయగలదు, మేబీ రెండు చేయగలదు. అది పర్మనెంట్ క్యారీయింగ్ కెపాసిటీ. ఇంకా ఎన్ని దినాలు అది బతికినా అలాగనే దాన్ని మోయగలదు, దానికి ఏమి ప్రాబ్లం ఉండదు అనమాట. దాన్ని ఇక్కడ 5, 6, 7 బ్యాగ్స్ పెట్టామంటే అది ఒక దినం చేస్తుంది, 2 దినాలు, మూడో దినానికి చతికిల పడిపోతుంది. అంటే ఫ్యాంటమ్ క్యారీయింగ్ కెపాసిటీ అంటారు. ఆ డాంకీ 10 బ్యాగ్స్ను అది బతికున్నంత వరకు క్యారీ ఆన్ చేయలేదు, అంత లోడును అది భరించలేదు. ఈ డాంకీ బదులు భూమాత అనుకుంటే, భౌగోళికం అనుకుంటే, మదర్ ఎర్త్ అనుకుంటే, అదే మదర్ ఎర్త్ ఎన్ని కోట్ల జనాభాను క్యారీ ఆన్ చేయగలదనే కాన్సెప్ట్ నేను భవిష్యత్తులో చెప్తాను ఇంకా క్లియర్గా, మీకు ఇది అర్థమైంది అనుకుంటాను. అంటే ఏమిటి ఇది, ఏం మాట్లాడుతున్నాము ఈ విషయం అంటే ఇక్కడ క్లారిటీ వస్తుంది చూడండి. 1500 ప్రాంతంలో యూరోప్ చాలా పూర్గా ఉండేది. యూరోప్, ఆఫ్రికా, ఏషియా, యూరాఫ్రేషియా అంటారు. నావిగేషన్ టెక్నాలజీ డిస్కవరీ ద్వారా కొలంబస్ వాళ్ళంతా ఈ ప్రాంతాన్ని కనుగొన్నారు. చాలా మంది మిలియన్స్లో యూరోపియన్స్ వెళ్ళిపోయారు. అక్కడ లోకల్ ఫ్లోరా ఫనాను ఎలిమినేట్ చేశారు. Dispensable native red Indian people కూడా తొలగించేశారు. అంటే they took over the land, they benefited.
అంటే వారి క్యారీయింగ్ కెపాసిటీ పెంచుకున్నారు, వారి నంబర్ను పెంచుకున్నారు. డ్రా డౌన్ తర్వాత అక్కడ coal and fossil fuels, oil discovery తర్వాత వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్ పెంచుకొని క్యారింగ్ కెపాసిటీని, ఫ్యాంటమ్ క్యారింగ్ కెపాసిటీని విపరీతంగా పెంచుకున్నారు. So that area, that society improved its carrying capacity tremendously by taking over. Taking over one term process. ప్రపంచంలో అన్ని ఎప్పుడూ మొత్తం టేక్ ఓవర్ చేయలేము, ఎందుకంటే కొంచెం రుచిజాలం ఉండాలి. You cannot just destroy the forest and make only grow the rice. That's monoculture లాగా ఉంటుంది. ఆ సిస్టమ్ ఇకలాజికల్గా సస్టైనబుల్ కాదు. టేక్ ఓవర్లో లిమిటేషన్ ఉంది, టేక్ ఓవర్లో కొంచెం, కానీ take over improves the carrying capacity, పర్మనెంట్గా ఇంప్రూవ్ చేస్తుంది. Whereas the drawdown improves the carrying capacity temporarily. That carrying capacity is called the phantom carrying capacity. Carrying కెపాసిటీలో రెండు ఉంటాయి. ఒకటి నంబర్, హ్యూమన్ నంబర్స్ ఉంటాయి, హ్యూమన్ లివింగ్ స్టాండర్డ్స్ ఉంటాయి, జీవన ప్రమాణాలు ఉంటాయి. నంబర్నైనా పెంచుకోవచ్చు, లివింగ్ ప్రమాణములను అయినా పెంచుకోవచ్చు, రెండు పెంచుకోవచ్చు కొన్నాళ్ళ వరకు. అంటే ఒక ఏరియాలో, హ్యాబిటాట్లో, ఒక కంట్రీలో let's 100 million people can live a poor subsistence life. ఆ ఏరియాలోన 100 మిలియన్ బదులు 10 మిలియన్ పీపుల్ను పెడితే వాళ్ళ లివింగ్ స్టాండర్డ్స్, జీవన ప్రమాణాలు ఎక్కువగా ఉంటాయి కాబట్టి వాళ్ళ క్యారింగ్ కెపాసిటీ పెరిగింది, కానీ నంబర్ తగ్గింది. ఇది మనం చాలా బాగా గుర్తుపెట్టుకోవాలి. అమెరికాలో 330 మిలియన్ పీపుల్ ఉన్నారు ఇప్పుడు. అక్కడ వాళ్ళకి ఎకానమీ అంత ఏమీ లేదు, జాబ్స్ ఏమీ లేదు, టేక్ ఓవర్ ప్రాసెస్ ఏమీ చేయలేరు. ఫస్ట్ ఇక్కడ 13 కాలనీస్ పెట్టుకున్నారు. 1850s కల్లా కోస్ట్ టు కోస్ట్ ఎక్స్పాండ్ అయ్యారు. ఒక కంట్రీ వాళ్ళ ఫామ్ అయినప్పుడు 2 మిలియన్ పీపుల్ మాత్రమే ఉండారు. ఇప్పుడు లింకన్ చనిపోయినప్పుడు 35 మిలియన్ ఉండేవారు 1865 ఆ ప్రాంతంలో. ఇప్పుడు అది ట్రంప్ 2 అడ్మినిస్ట్రేషన్ దాదాపు 340 మిలియన్స్ ఉన్నారు. వారు హోమోకొలాల్స్, విపరీతమైన సహజ వనరులను అనుభవిస్తూ ఉన్నారు. They are not normal human beings of subsistence level. వాళ్ళకి జాబ్స్ ఏం లేదు కాబట్టి వేరే కంట్రీ నుంచి వచ్చే పీపుల్కు కూడా జాబ్స్ ప్రొవైడ్ చేయలేమని తెలిసింది. వాళ్ళ వీసాలు అన్ని రెస్ట్రిక్ట్ చేస్తూ ఉన్నారు. అది బ్యాక్గ్రౌండ్. అంటే they lost their carrying capacity, they cannot support more people, they lost actually their phantom carrying capacity. ప్రపంచంలో ప్రతి దేశంలోనూ ఇప్పుడు ఫ్యాంటమ్ క్యారింగ్ కెపాసిటీ తగ్గిపోతుంది. భూమాత 8.3 billion people, 830 crore పీపుల్ను support చేయలేదు. Phantom carrying capacity by draw down only ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు డ్రా డౌన్ చాలా తగ్గిపోయింది. Coal, oil, minerals, iron ores అవన్నీ చాలా పెరిగిపోతున్నాయి. కాబట్టి దీనివల్ల ప్రతి దేశంలోని సమస్య వస్తుంది ఇప్పుడు అని మనం గ్రహించాలి. అందువల్లనే ఇప్పుడు ప్రపంచంలో ఏ దేశానికి no country allows the people to immigrate and settle there. Maybe some talented people can go there and work for some time. Not millions and millions of people going there settling. ఎందుకంటే వారి క్యారింగ్ కెపాసిటీయే లేదు. ఆ దేశము ఎక్కువ మంది జనాభాను సపోర్ట్ చేయలేదని ఈ యొక్క టాక్ వల్ల మనకు క్లారిటీ వచ్చింది అనుకుంటున్నాను. అంటే టేక్ ఓవర్కు, డ్రా డౌన్కు, క్యారింగ్ కెపాసిటీకి మధ్య సంబంధం ఏమిటి, రిలేషన్ ఏమిటి, నిజమైన క్యారింగ్ కెపాసిటీ అంటే ఏమిటి, గోస్ట్ లేక ఫ్యాంటమ్ క్యారింగ్ కెపాసిటీ అంటే ఏమిటి, ఆ కాన్సెప్ట్స్ మీకు చాలా క్లియర్గా అర్థమయ్యాయని, ప్రపంచంలో ఏమి జరుగుతుంది మీకు కొంచెం ఎక్కువగా ఇకలాజికల్ పారాడైమ్ వల్ల తెలిసిందని అనుకుంటున్నాను. నెక్స్ట్ ప్రజెంటేషన్లో ప్రపంచంలో ల్యాండ్ ఏరియా పర్ హ్యూమన్కు ఎంత ల్యాండ్ ఏరియా వస్తుంది అనే కాన్సెప్ట్ క్లియర్గా చెబుతాను. ఎంత ల్యాండ్ ఏరియా వెరీ ఇంపార్టెంట్. ఒక హ్యూమన్ బీయింగ్ను నిలబెడితే ఇక్కడ దాదాపు 136 మీటర్స్, 136 మీటర్స్ అంత ల్యాండ్ ఏరియా ఉంది. అంటే ఆ ల్యాండ్ ఏరియాలోనే వాళ్ళు ఫార్మింగ్ చేసుకోవాలి, మినరల్స్ మెటల్స్ సంపాదించుకోవాలి, వాళ్ళు ఇల్లు కట్టుకోవాలి, కొంచెం రోడ్డు ఉండాలి, రైల్వే లైన్ ఉండాలి, గవర్నమెంట్ ఆఫీసులు, అన్ని బిల్డింగ్లు ఆ ఏరియాలోనే. ఒక విలేజ్ ఒక 1000 మంది ఉంటే ఒక హ్యూమన్ బీయింగ్ కొంచెం అందులో షేరింగ్ లాగా అర్థం చేసుకోవాలి. అది ఏమిటి అని కాన్సెప్ట్ మీకు నెక్స్ట్ క్లియర్గా చెబుతాను. ఈ యొక్క వీడియో వల్ల మీకు లబ్ధి జరుగుతుందని, మీరు దీన్ని ఎంజాయ్ చేస్తారని అనుకుంటూ మీ యొక్క కామెంట్స్, క్రిటిసిజమ్స్ ఏమైనా ఉంటే పెట్టవచ్చు. ఇప్పుడు ఈ వీడియోతో నేను సెలవు తీసుకుంటున్నాను. మీ భవదీయుడు doctor Joggari Tirupati Reddy, J Reddy education channel.